మేడం నమస్తే అండి. ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాము ఏదైతే విజయసాయి రెడ్డి గారి విషయము, దాదాపు ఒక ఎంపీగా ఉండి, రాజ్యసభ ఎంపీగా ఉండి ఈరోజు ఆయన ఒక అమ్మాయి కడుపు చేశాడు అని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. దీని పట్ల మీ స్పందన ఏంటి, అసలు ఏం చెప్తారు?
ఏమండి, ఇప్పుడు శాంతి భర్తే మదన్మోహనే బయటకు వచ్చి చెప్తున్నాడు. ఎందుకంటే నా భార్యకు కడుపు చేసింది విజయసాయిరెడ్డి అని పబ్లిక్గా చెప్తున్నాడు. అందరూ పబ్లిక్ మొత్తం గమనిస్తూనే ఉన్నారు. అయితే విజయసాయిరెడ్డిని రాజ్యసభకు పంపించి ప్రత్యేక హోదా మీద ఫైట్ చేయమంటే మరి పోరాటం అంతా శాంతి మీద చేసినట్టు మరి పబ్లిక్ మొత్తం గమనిస్తానే ఉంది. శాంతి మీద పోరాటం చేశాడు విజయసాయిరెడ్డి. అయితే ఈ రోజున అంబటి రాంబాబు కూడా మరి సూపర్ సిక్స్ని డోపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని హేళన చేస్తున్నాడు. అలాగే ఈ రోజున అంబటి రాంబాబుని అడుగుతున్నావు, 2.5 సంవత్సరాల నుంచి నువ్వు మంత్రి కింద ఉండి సత్తెనపల్లి రోడ్లే నువ్వు క్లియర్గా వేయలేకుండా పోయావు. ఒక మంత్రిగా నిన్ను నిలబెట్టినందుకు ఈ 2.5 సంవత్సరాల్లో నువ్వేం పీకావని మేము అడుగుతున్నాము, నిలదీసి అడుగుతున్నాము. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మొత్తం కొల్లగొట్టి ఆర్థిక వ్యవస్థనంతా పడగొట్టేసి 5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తీరుగా వెళ్తున్న తీరును చూస్తుంటే మట్టి మశానం తప్ప ఏమీ కనబడతలేదు. రాష్ట్రం మొత్తం భ్రష్టు పట్టించావు. ఈ రోజున నువ్వు చేసిన బొక్కలన్నీ పోడవడానికి మా తెలుగుదేశం పార్టీకి తల నొప్పుల కింద ఉందన్నమాట. ఈ రోజున ఏంటంటే ఆర్థిక వ్యవస్థ అంతా పడిపోయింది. ఎటు చూసినా సరే అగమ్యోచరమైన పరిస్థితుల్లో నువ్వు రాష్ట్రాన్ని తీసుకొచ్చావంటానికి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో పట్టం కట్టి చేస్తారని, మంచి చేస్తారు, రాష్ట్రాన్ని ప్రాతిపదిక మీద నిలబెడతారు, అభివృద్ధికి తోడ్పడతారనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చి మరి నెల 2 నెలల్లోనే మరి అన్నా క్యాంటీన్లన్నీ తెరిపించి అన్నా క్యాంటీన్లు మూతబడినవి కూడా తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చారు. ఈ రోజున అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకు భోజనం పెట్టి పేదవాడి కడుపు నింపాలన్న సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్లు స్థాపిస్తే ఈ వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు అన్నింటినీ మూత వేసి మరి కడుపు కొట్టారు, పేద కడుపు కొట్టారు అన్నది ప్రజానికం అంతా గమనిస్తానే ఉంది. మళ్ళీ అవన్నీ తిరగా మళ్ళీ రీఓపెనింగ్ చేసి అన్నా క్యాంటీన్లు కొత్తవి కూడా పెట్టి మళ్ళీ పేదవాడు అందరికీ కూడా 5 రూపాయలకు భోజనం అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని దేవుళ్ళ లెక్క రాష్ట్ర ప్రజలందరూ కొలుస్తున్నారనేది అతిశయోక్తి కాదు. అలాగే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిపాలన తీరుని ప్రజలందరూ గమనించే మరి తెలుగుదేశం పార్టీకి అత్యంత మెజార్టీతో పట్టం కట్టిన విషయం పబ్లిక్ మొత్తం గమనిస్తానే ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇస్తే ఇప్పుడు బయటకు వచ్చి పబ్లిక్లోకి వచ్చి మరి కనబడుతున్నాడు. ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డి మరి ఒక సీట్ ఇచ్చి మేమంతా మాలో కలుపుకుంటాం అనేది పబ్లిక్ మొత్తానికి మేము చెప్తున్నాము. అందరూ గమనిస్తానే ఉన్నారని తెలియజేస్తున్నాము.
అంటే ఇక్కడ మరి ముఖ్యంగా ఏదైతే ఈ రోజున చంద్రబాబు నాయుడు సాధ్యం కాని హామీలన్నీ కూడా ఇచ్చాడు, ఈ రోజున ఇచ్చిన బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేకపోతున్నాడు అని చెప్పేసి ఈరోజు పేర్ని నాని గారు చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు?
ఏమండి, అమల్లోకి వచ్చి 2 నెలలు కూడా కాలేదు. ఏంటో కడుపుతో ఉండంగానే పిల్లడు పుట్టేస్తాడా అన్నట్టుగా ఉందన్నమాట మీ తీరును చూస్తుంటే. ఈ 2 నెలల్లోనే అభివృద్ధి ప్రాతిపదిక అని పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. మరి మీ 5 ఏళ్ల నుంచి కూడా మీరు ఏం పీకారని మేము నిలదీసి అడుగుతున్నాము. 5 ఏళ్ళు మీ పరిపాలనలో ప్రజలకు ఏం చేశారని చెప్పేసి మేము నిలదీసి అడుగుతున్నాము. సంక్షేమ పథకాలు అన్నారు, సంక్షేమ పథకాలు అందరికీ అందాయా అని మేము నిలదీసి అడుగుతున్నాము. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన మహత్తరమైన కార్యం పెన్షన్ 7,000 అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా లాస్ట్ మంత్ అందరికీ కూడా 7,000 ఇచ్చుకుంటూ వచ్చారు. ఈ రోజున పెరిగిన దాంతో 7,000 ఇచ్చారు. ఈ రోజున మరి ఫస్ట్ తారీఖు కూడా పెన్షన్ కూడా 4,000 ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు అందరూ కూడా. అయితే ఈ అవ్వాతాతల పెన్షన్ అనేది 4,000 ఇవ్వటం అనేది అవ్వాతాతలకు ఎంతో సంతోషకరమైన విషయం. అలాగే మరి హ్యాండీక్రాఫ్ట్స్ కూడా 6,000 చేశారు, 3,000 నుంచి 6,000 చేశారు చంద్రబాబు నాయుడు గారు. అది కూడా ప్రజలందరూ గమనించారు. ఇంకొకటి ఏంటంటే అసలు బెడ్ మీద ఉన్న వాళ్ళకు కూడా 10,000 రూపాయలు ఇచ్చి పోయిన నెలలో 10,000 ఇచ్చారు. అలాగే ఈ నెలలో కూడా కంటిన్యూషన్గా 10,000 ఇస్తానే ఉంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన మహత్తరమైన కార్యాలు ఈ 2 నెలల నుంచి చూస్తూనే ఉన్నాము. మెగా డిఎస్పి అని మరి టీచర్స్కి అందరికీ ఉద్యోగాలు ప్రవేశపెట్టారు. అలాగే IT సంస్థలు తీసుకొస్తున్నారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఫారిన్ కంట్రీస్ నుంచి, యుఎస్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మరి అనేక పెట్టుబడులు మళ్ళీ వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకురావాలన్న సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తుంటే వీళ్ళు అంబటి రాంబాబు ఏంటి, మరి అలాగే విజయసాయి రెడ్డి ఏంటి, మరి ఒకే ధోరణిలో ఉన్నారన్నమాట. ఇప్పుడు ఏంటంటే ల్యాండ్ మాఫియాలో శాంతి విజయసాయి రెడ్డి చేసిన కుంభకోణాలన్నీ ఎంత పెద్ద ల్యాండ్ మాఫియాయో అందరూ గమనిస్తానున్నారు. అవన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఓ పక్క నుంచి వాళ్ళిద్దరూ చేసే రాచలీలన్నీ కూడా పబ్లిక్ గమనిస్తానే ఉంది. ఈయన విజయసాయి రెడ్డి అనే వ్యక్తి రాజ్యసభకు పంపించి నువ్వు ప్రత్యేక హోదా మీద పోరాటం చేయు బాబు అని అంటే శాంతి మీద పోరాటం చేసి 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 ఒక దశకు తీసుకువచ్చి మరి రోడ్డు మీద వీళ్ళు చేసే రాజక క్రీడలన్నీ కూడా పబ్లిక్ మొత్తం చెప్పుకునే స్థితికి దిగజారిపోయారన్నమాట. ఇటువంటి నాయకులు, పరిపాలన గోండా నాయకులు, నీతిమాలిన రాజకీయ నాయకులందరూ కూడా మరి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నారనే ప్రజలందరూ గమనించి ఈ స్వస్తి చెప్పి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారనేది పబ్లిక్ మొత్తం గమనిస్తానే ఉంది. సుదీర్ఘ పరిపాలన 30 సంవత్సరాలు సుదీర్ఘ పరిపాలన చేయటానికి తెలుగుదేశం పార్టీ సంసిద్ధంగా ఉందన్నమాట. ఎందుకంటే ఎటువంటి మిస్టేక్ లేకుండా, ఎటువంటి నీతిమాలిన రాజకీయాలు చేయకుండా మా తెలుగుదేశం పార్టీ ఏ రోజున కూడా ప్రజలకు దగ్గరగా లా అండ్ ఆర్డర్ని ఫాలో అవుతూ కూడా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ప్రజలకు సుదీర్ఘమైన పరిపాలన, సురక్షితమైన పరిపాలన అందిస్తుందనేది పబ్లిక్ మొత్తం గమనిస్తానే ఉంది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో 2000 దగ్గర దగ్గర 2000 పైనే హత్యలు, అత్యాచారాలు జరిగినాయి. ఎంతోమంది ఆడపిల్లలు నష్టపోయారు. ఎంతోమంది ఆడపిల్లలకి అన్యాయం జరిగి రోడ్డు మీదకి వచ్చి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి. దళితుల ఆడపిల్లలు రమ్య కేసు ఏమైంది? అలాగే కృష్ణలో ఉన్న ఒక ఆడపడుచు అన్యాయంగా రేప్ చేసి చంపేసిన కేసు ఏమైంది? అలాగే ఎన్నో కేసులు మట్టుబట్టి ఈ రోజున మామూలుగా డిపార్ట్మెంట్ వైజ్గా కూడా వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళు రొమ్ము విరుచుకొని రోడ్డు మీద తిరిగిన రోజులైతే మేము గమనిస్తూనే ఉన్నాం. ఈ 2000 మందికి ఆ హత్యలు, అత్యాచారాలు జరిగిన ఆడపడుచులకి నువ్వేం చేసావు, ఏం న్యాయం చేసావని మేము నిలదీసి అడుగుతున్నాము. మా తెలుగుదేశం పార్టీలో మరి నిన్నగాక మొన్న ఒక 9వ తరగతి చదువుతున్న మహిళలకు అన్యాయం జరిగితే చంద్రబాబు నాయుడు గారు షూట్ అండ్ ఆర్డర్ ఇవ్వితే వెంటనే ఆ అమ్మాయి ఈ ఆర్డర్ అమలుపరిచిన వెంటనే వాడు ఉరేసుకొని చచ్చిపోయాడు. ఎందుకంటే ఎలాగైనా సరే ఈ అన్యాయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఖండిస్తారు, షూటింగ్ ఆర్డర్ ఇస్తారని వాడికి ముందే తెలిసి ఉరేసుకొని చచ్చిపోయాడు అన్నమాట. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఏ ఆడపడుచుకు అన్యాయం జరిగినా సరే నిలదీసి అడిగి లా అండ్ ఆర్డర్ ప్రకారం, డిపార్ట్మెంట్ ప్రకారం చర్యలు తీసుకొని వెంటనే శిక్ష దాఖలాలు చేసి ఆ ఆడపిల్లకి న్యాయం చేసి పోరాడటంలో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పాత్ర పోషిస్తారో ఆడపడుచులందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఈ రోజున సీఎంగా ఎక్కిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మహత్తరమైన నిర్ణయాలన్నీ చూస్తూనే ఉన్నారు. మరి అమరావతిలో పెట్టుబడులు స్టార్ట్ అయినాయి, అలాగే వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. అలాగే పోలవరం చూస్తే పోలవరంలో కూడా మరి వర్క్ స్టార్ట్ అవుతుంది. నిన్న 2 రోజుల క్రితం కూడా పోలవరాన్ని వెళ్ళి సందర్శించి ఎలా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతున్నది అనేది ప్రతి ఒక్కళ్ళు గమనిస్తూనే ఉన్నారు. ఇంకేం కావాలి రాష్ట్రానికి? ప్రతి ఒక్క నీటి బొట్టును కూడా పట్టి రైతులకు అందించాలనేదే చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు 2020 విజన్ లాగా ఒక మహత్తరమైన నిర్ణయాలు తీసుకొని అభివృద్ధి, సంక్షేమం రెండూ టాలీ చేసుకొని అభివృద్ధి ఎంతవరకు జరుగుతుందో అలాగే సంక్షేమం కూడా అందిస్తూ రాష్ట్ర ప్రజలకి అండదండలుగా ఉంటూ రాష్ట్ర ప్రజల్ని ఆదుకుంటూ రాష్ట్రాన్ని సుదీర్ఘమైన పరిపాలన చేయడానికి చంద్రబాబు నాయుడు గారు నిశ్చయతో ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాము.
Okay, thank you.